రాష్ట్రంలో ఆపదలో ఉన్న వాళ్ళని ఆదుకోవడమే లక్ష్యంగా రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు సీఎం రిలీఫ్ ఫండ్ను అందుబాటులోకి తెచ్చారని శ్రీకాళహస్తి ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి సతీమణి బొజ్జల రిషితారెడ్డి అన్నారు. రేణిగుంట మండలంలో సోమవారం సాయంత్రం 14 మందికి సుమారు 15 లక్షల రూపాయల చెక్కులను సీఎం రిలీఫ్ ఫండ్ కింద శ్రీకాళహస్తి ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి సతీమణి బొజ్జల రిషితారెడ్డి అర్హుల ఇంటికి వెళ్లి పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ శ్రీకాళహస్తి నియోజకవర్గంలో ప్రమాదవశాత్తు ఇబ్బందులు పడుతున్న ప్రతి ఒక్కరికి ముఖ్యమంత్రి సహాయ నిధి అందజేస్తున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ మండల పట్టణ అధ్యక్షులు మునిచంద్రారెడ్డి, మహబూబ్ బాషా, టీడీపీ సీనియర్ నాయకులు మునస్వామి నాయుడు, చిన్నారెడ్డి, పుష్పనాథం, రామస్వామి, మణి, నాదమునిరెడ్డి, రమణ, రవి, కన్నారెడ్డి, లబ్ధిదారులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఈరోజు 14 చెక్స్ ఇస్తున్నాము. టోటల్ అమౌంట్ దగ్గర దగ్గర 14,83,900, అంటే 15 lakhs దాకా ఇస్తున్నాము. ఇప్పుడు దాకా కాన్స్టిట్యుయెన్సీ అంతటికి 300 చెక్స్ పైన ఇచ్చున్నాం సీఎం రిలీఫ్ ఫండ్. ఇప్పుడు ఎవరైనా ఇబ్బందుల్లో ఉండి మీ హాస్పిటల్ ఖర్చులు, ఆరోగ్యశ్రీ వర్తించకుండా ప్రైవేట్ హాస్పిటల్లో చికిత్స పొందినప్పుడు ఎవరైనా వస్తే తప్పకుండా వచ్చి సీఎంఆర్ఎఫ్ ఇవ్వండి. చీఫ్ మినిస్టర్ స్పందించి మీకు తప్పకుండా మీకు చేయాల్సింది ఆయన చేస్తారు.